శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం. నిన్న దేవతాధికరణం సంపూర్ణమైంది కదా. ఇప్పుడు తొమ్మిదోది అపశూద్రాది అధికరణం భాగం ఒకటిగా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్న దేవతాధికరణంలో ఏం చెప్పారో ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందాం. ఇక్కడ స్వాధ్యాయం వల్ల అంటే గ్రంథ పఠనం ఎన్నిటి వల్ల, ఈ మంత్ర జపాల వల్ల ఇష్టదేవతతో సంబంధం కలుగుతుంది. ఈ విధమైన విషయాలు ఇక్కడ యోగ సూత్రాదుల్లో కూడా చెప్తున్నారు. ఒక అంటే యోగాభ్యాసం చేయటం వల్ల అనిమాది సిద్ధులు లభిస్తాయని యోగశాస్త్రంలో చెప్పిన దాన్ని సాహస మాత్రం చేత నిరాకరించడం అని కుదరదు అసలు అని చెప్పేస్తున్నారు, శక్యం కాదని. శృతి కూడా ఒక యోగం యొక్క మహత్యాన్ని చాటుతుంది. ఇక్కడ ఏమని చెప్పారంటే అరికాళ్ళ నుండి మోకాళ్ళ వరకు భూమితత్వాన్ని, మోకాళ్ళ నుండి నాభి వరకు, మరలా నాభి నుండి కంఠం వరకు, ఇక్కడ మళ్ళీ కంఠం నుంచి కేశాల మొదళ్ళ వరకు అని, అక్కడి నుంచి బ్రహ్మరంధ్రం వరకు అని, ఇక్కడ అట్లా ఇవి పంచ పంచతత్వాలనే పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం అనేవి ఈ పంచకం సముద్రంగానే ధారణ చేస్తారని, జ ధారణ చేత జయించి అనిమాది సిద్ధులు అని యోగ గుణాలు ప్రవ ప్రవర్తించగా యోగం చేత ఏర్పడిన ఒక తేజోమయ శరీరాన్ని పొందిన వారికి రోగం గాని వార్ధక్యం గాని మృత్యు గాని ఉండదని శృతి వాక్యానికి అర్థం. ఇక్కడ ఏమని చెప్పారు? అరికాళ్ళ నుంచి మోకాళ్ళ వరకు ఒకసారి ఒకటి, మళ్ళీ మోకాళ్ళ నుంచి నాభి వరకు రెండు, నాభి నుంచి కంఠం వరకు మూడు, ఇక్కడ కంఠం నుంచి కేశాలు కేశాల మొదళ్ళ వరకు, అక్కడి నుంచి బ్రహ్మరంధ్రం వరకు అని ఇట్లా పృథివీ ఆక పృథివీ జలము, అప్ప అంటే జలం కదా, తేజస్సు అంటే అగ్ని అని, వాయువు, ఆకాశతత్వాలు, ఈ పంచకమనే అట్లా చేస్తారని యోగ సూత్రాల్లో ఉందని. యోగ సూత్రాలు చదవలేదు నేను, అది కూడా చదవాలి తర్వాత. ఇక్కడ శృతుల్లో చెప్పారు కదా ఇక్కడ ఇక్కడ అలాగే మంత్ర బ్రాహ్మణ ద్రష్టలైన ఋషులు సామర్థ్యం కూడా ఒక సామర్థ్యంచుట పోల్చడం అనేది వాళ్ళ సామర్థ్యాన్ని మన సామర్థ్యంచుట పోల్చడం అనేది కుదరదు కదా. ఇక్కడ ఇతిహాస పురాణాలకు ఒక మూలం ఉంది. అట్లా లోక ప్రసిద్ధిగా కూడా ఒక నిరార నిరాధారమైందని అనటం కూడా యుక్తం కాదు. అంటే లోక ప్రసిద్ధి వల్ల పురాణాలు వచ్చినాయి అంటాం కూడా చెప్పటం కుదరదు అంటున్నారు. అంటే లోక ప్రసిద్ధి వల్ల కూడా అంటే అనుభవం ప్రకారం కూడా అది కూడా లోక ప్రసిద్ధిగా ఉంటది కదా. శాస్త్రాలు లేనిది కూడా మన అనుభవపూర్వకంగా వచ్చినవి కూడా ఉంటాయి కదా. ఇట్లా అది కాదంటం కూడా యుక్తం కాదని చెప్తున్నారు. అందువల్ల ఇక్కడ మంత్రాదుల వల్ల కూడా దేవతలకు విగ్రహం ఉందని తెలుసుకోవడం యుక్తమే.
మంత్ర మంత్రాల వల్ల దేవతలు ప్రత్యక్షం అవుతారు కదా, మనం చెప్పుకున్నాం కదా, నిన్నటిసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. భాస్కరాచార్య గారికి ఏ మంత్రం చెప్పిస్తే అంతమంది యోగినులు, మూలాధారం దగ్గర అరవై అరవై నాలుగు మంది అని అట్లా అంతమంది వచ్చేసారని చెప్పుకున్నాం కదా, నిన్నటి భాగంలో చెప్పాను. ఆ దేవతలందరూ కూడా అట్లా ప్రత్యక్షమై వచ్చేస్తారని. ఇందుకు రామకృష్ణ పరమహంస కూడా ఏ దేవతని కాళీమాత కాళికామాత అయితే కాళికామాత వచ్చేస్తుంది, ఎవరైతే అది. తోతాపూర్ వెళ్ళి మీరు దేవతల వరకే ఉండిపోకండి అని చెప్పి గాజు పెంకు తీసుకెళ్లి ఆయనకి ఆజ్ఞాచక్రం దగ్గర గుచ్చేసాడు. గుచ్చేయగానే ఆయన ఎక్కడ నొప్పి అయితే అక్కడ తపస్సు చేస్తే ఇతని కన్నా అతను ఇంకా స్థితికి సమాధి స్థితికి వెళ్ళిపోయాడు. అక్కడే ఆజ్ఞాచక్రం దగ్గర మనసు నిలిపి ధ్యానం చేయగా సమాధి స్థితికి వెళ్ళిపోయాడని మనం ఎన్ని వింటాం కదా. అంటే మంత్రాదుల వల్ల మనం ఎట్లా కోరుకుంటామో అలా దేవతలు వస్తారు. ఆ పై స్థితికి మనం వెళ్ళాలి. రామకృష్ణ పరమహంస అంతటికే ఆయనకే ఏ దేవత అంతటికే ఆయనకే తోతాపురి వచ్చి చెప్తే ఆ స్థితికి వెళ్ళారు. అట్లా మంత్రాదుల వరకే నువ్వు ఉండిపోవద్దని చెప్పి ఆయన తోతాపురి వల్ల తోతాపురి కన్నా మంచి స్థితికి వెళ్ళారు. ఇట్లా మనము ఎవరైనా వెళ్ళగలమని చెప్తున్నా సాధనలతో. ఇక్కడ మంత్రాల వల్ల దేవతలకు ఒక విగ్రహం ఉందని తెలుసుకోవడం అనేది కరెక్టే అని చెప్తున్నారు. అందరికీ కూడా అనుభవాలే కదా, ఇదంతా అనుభవ జ్ఞానం కదా, అందరికీ దేవతలు ప్రత్యక్షం అవుతాయి అన్ని కూడా. ఇక్కడ ఇలా చెప్తే అది కుదురుతుందని చెప్పారు. ఇంకా దేవాదులు కూడా బ్రహ్మ విద్య అంతా అధికారం ఉంది, ఇలా చెప్తేనే క్రమముక్తిని గురించి చెప్పే శృత్యాదులు కుదురుతాయి అని. ఇక్కడ కొన్ని ఉపాసనలు చేసేవాళ్ళు ఆ ఆయా దేవలోకాలకి వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండి తర్వాత ముక్తి పొందుతారని శాస్త్రంలో చెప్పబడింది. ఇదే క్రమముక్తి అని. దేవతలకు విగ్రహమే లేకపోతే వాళ్ళ లోకాలకు వెళ్ళడం, అక్కడ ఉన్న దేవతలతో కలిసి కొంతకాలం ఉండటం మొదలైనవి కుదరవు. కాబట్టి ఈ క్రమముక్తి అనేది శాస్త్రాల్లో కనబడటం వల్ల కూడా దేవతలు విగ్రహాదులు ఉన్నాయని అంగీకరించాలని చెప్పారు. అంటే మన మన ప్ర మన భావం బట్టే కదా అట్లా అంగీకరించాలని చెప్తున్నారు. ఇక్కడ వేదాల్లో అయితే అసలు విగ్రహారాధన ఎన్ని ఉండవు, చెప్పరు అసలు వేదాల్లో. వేదాల్లో ఒక తర్వాతే వచ్చిన ఈ దేవా దేవాలయాలని వేదాల్లో ఉండదు. ఈయనైతే అంగీకరిస్తున్నారు అనమాట మన శంకరాచార్యులు గారు. ఓం ఇది అయిపోయింది, దేవతాధికరణం సంపూర్ణమైంది. ఇప్పుడు తొమ్మిది అపశోద్రాది అధికరణం చెప్పుకుంటున్నాం. వేద విద్యందు శూద్రునికి అధికారం ఉన్నదా లేదా? మూడు వర్ణాలకి చెందని దేవతాదులకు ఉన్నట్లే శూద్రునికి కూడా అధికారం ఉంది. దేవతలకైతే వేదాలు స్వయంగానే భాషిస్తాయి. శూద్రునకు వేద అధ్యయనం లేదు, అందుచేత అతనికి అధికారం లేదు. అయితే స్మృతుల ద్వారా బ్రహ్మజ్ఞానం సంపాదించడంలో మాత్రం అధికారం ఉంటుంది, లేదట లేదనటానికి వీల్లేదని చెప్తున్నారు.
ఇది చాలా ఎక్కువైపోయింది, అది ఇది చెప్పుకుని రేపు కొంచెమే చెప్పుకుందాం. అంటే ఇక్కడ ఏంటి దీని గురించి వివరంగా ఏంటంటే వేద విద్య అందు శూద్రునికి అధికారం లేదంటున్నారు. అంటే మూడు వర్ణాలకి చెందిన చెందని ఈ మూడు వర్ణాలకు కాకుండా దేవతాదులకే ఉన్నట్లు కూడా శూద్రునికి కూడా అధికారం ఉందా? ఉంది కదా. ఏ దేవతకైతే వేదాలు స్వయంగానే వాళ్ళకి స్వయంగానే కనిపిస్తాయి, భాషిస్తాయని, ఆ శూద్రునికి వేదాధ్యయనం అనేది లేదు కదా, శూద్రుడు వేదాధ్యయనం చేయరు కదా, అందుచేత అతనికి అధికారం లేదంటున్నారు. అయితే కూడా స్మృతుల ద్వారా బ్రహ్మజ్ఞానం సంపాదించడంలో మాత్రం అధికారం ఉంటుంది. మనం శాస్త్రాలు ఎన్ని బ్రాహ్మణులుగా లేకపోయినా సరే ఆ స్మృతుల ద్వారా బ్రహ్మజ్ఞానం సంపాదించడంలో మాత్రం అధికారం ఉంటుందని లేదట లేదనటానికి వీల్లేదని చెప్తున్నారు. అట్లనే కృష్ణుడైతే బ్రాహ్మణుడు కాదు కదా, గొల్ల గొల్ల వాళ్ళ ఇంట్లో పుట్టినవాడు అయినా సరే బ్రహ్మజ్ఞానం చేత బ్రాహ్మణుడు అయ్యాడు ఆయన. బ్రాహ్మణత్వం అనేది మన బ్రహ్మజ్ఞానం బట్టే బ్రాహ్మణులు అవుతారు. ఇది మాట లేదనటానికి వీల్లేదని మన శంకర భగవత్పాదులు ఎంత బాదరాయణుడు చెప్పింది కదా, వ్యాస మహర్షి చెప్పాడు. అట్లా స్మృతుల ద్వారా బ్రహ్మజ్ఞానం సంపాదించడంలో అధికారం ఉంది అని చెప్పేస్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అపశూద్రాది అధికరణంలో మొదటి భాగం సంపూర్ణం. చిన్నదే చెప్పుకున్నాం, రేపు చెప్పుకున్నాం రేపటి నుంచి.